Tirumala Tirupati దేవస్థానం లాంటి ధార్మిక సంస్థను అప్రతిష్ట పాలు చేసిన ధర్మారెడ్డికి శిక్ష తప్పదని తెలుగుదేశం పార్టీ ఏపీ టీడీపీ పరిశీలకులు ఇనుకొండ సుబ్రహ్మణ్యం జోస్యం చెప్పారు. టీడీపీ నాయకులు చంద్ర ప్రసాద్, హరిబాబు, మురళీకృష్ణ, హనుమంతరెడ్డి తదితరులతో కలిసి ఇనుకొండ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి ఆయన సామాజిక వర్గాన్ని అధికార ప్రధాన పాలనా విభాగాల్లో హోదాలు కల్పించి అవినీతి పాలన సాధించుకోవడానికి పెద్దపీట వేశారన్నారు. వైసీపీకి 40% ఓట్లు కూడా వేయని పరిస్థితి కలిగిందన్నారు. అది కూడా 11 స్థానాలకు రాష్ట్ర ప్రజలు వైసీపీని పరిమితం చేశారని ఎద్దేవా చేశారు. టీటీడీ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు, అందులో ఎమ్మెల్యే రోజాకు వాటా, ఇలా అన్నింటిలోనూ అవినీతి జరిగిందని ఆరోపించారు. చివరకు తిరుమల కళ్యాణకట్ట కూడా అవినీతి కూపంగా మారిందన్నారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వైకాపా దోచేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీని ఫలితమే ఉమ్మడి బీజేపీ, టీడీపీ, జనసేనల కూటమి పాలన రావడానికి కారణమైందని స్పష్టం చేశారు.
లీడర్లు అనేటటువంటి పేరు పెట్టుకొని బోర్డులు పెట్టి Tirupati మేము లేకుంటే లేనే లేదు, దొంగ టీడీ బాండ్లు సృష్టించింది మేమే, నిధులన్నీ కూడా దుర్వినియోగం పరిచింది మేమే అని చెప్పుకునే స్థితికి ఈ వైసీపీ పార్టీ వచ్చింది. ఈరోజు ఈవో గారి దృష్టికి వస్తే స్వార్థంతో గతంలో జేఈఓగా పనిచేశాడు. పనిచేసి తన స్వార్థ అవినీతి కార్యక్రమాలతో పోతూ ఏడుస్తూ పోయాడు. మీకు అందరికీ తెలిసిన సత్యమే. ఈరోజు మళ్ళా ఆయనకు అర్హత లేకపోయినా, ఈఓగా చేసే అర్హత లేకపోయినా జగన్ రెడ్డి పాలనలో ఆయనకు అర్హత కల్పించారు. ఐఏఎస్ కాకపోయినా ఐఏఎస్ అధికారిగా చట్టం తెచ్చి నీ చేతిలో చట్టం ఉందని చేశారు. ఇవన్నీ కూడా గుర్తించి అనేక కార్యక్రమాలు 2 రోజులుగా కూడా ఆయన మీదనే పెడుతున్నారు మా మిత్రులందరూ కూడా. టికెట్ల విషయంలో కానీ, శ్రీవారి ట్రస్టు విషయంలో కానీ, అనేక అక్రమాలు టెండర్లలో కానీ, 10% కమిషన్లకు పడిన కక్కుర్తులు కానీ అనేక ఉన్నాయి, వస్తాయి, వెలికి తీస్తారు. ఇంతటి పవిత్ర కలిగినటువంటి కళ్యాణ కట్ట మీద, ఆ చురకల మీద ఈయన కాలంలో అవినీతి మరకలేసి కొందరు అవినీతి అధికారులు ఏఈఓ సూపరింటెండెంట్ల కేడర్లో ఉండేవాళ్ళు అక్కడ చురకల్ని వాళ్ళకి సేవలు చేస్తుంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర డ్యూటీలు వేస్తారంటే కాటేజీలకి 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు ప్రతి నెల వసూలుకి వాళ్ళు నాయకత్వం వహిస్తూ అధికారులతో కొమ్ము కాసి, మీరు కానీ డబ్బు ఇవ్వకపోతే మీ కథ తేలుస్తాం, మా వెనకాల మాకు ఎమ్మెల్యేలు ఉండారు, నాయకులు ఉండారని వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేసి.